లార్డ్. ఆది కాండము ముప్పై ఐదో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని చూసుకుందాము. యాకోబు పద్దనరాము నుండి వచ్చుచుండగా దేవుడు తిరిగి అతనికి ప్రత్యక్షమై అతన్ని ఆశీర్వదించెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుడు మరి యాకోబుకు రెండవ మారు ప్రత్యక్షమైనాడు. మరి రెండవ మారు తిరిగి దేవుడు అతన్ని ఆశీర్వదిస్తా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మన దేవుడు మళ్ళీ మళ్ళీ ప్రత్యక్షమై ఆశీర్వదించే దేవునిగా ఉన్నాడు. మన ఆశీర్వాదాన్ని కన్ఫర్మ్ చేసే దేవుడుగా ఉన్నాడు. ఒకవేళ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తే నువ్వు ఎన్నటెన్నటికీ ఆశీర్వదింపబడిన వ్యక్తివే. దేవుని ఆశీర్వాదంను ఎవరు కూడా తుడిచిపెట్టలేరు. దానికి వ్యతిరేకంగా ఎవరు ఏం చేయలేరు. నిన్ను దేవుడు దీవిస్తే నీవు దీవెనకరంగా ఉంటావు. ఆమెన్. యాకోబు యొక్క పరిస్థితిని ఆలోచన చేస్తే యాకోబు కుమార్తె చెరపబడింది, మరి ఎంతో అవమానం కలిగింది. మరి యాకోబు కుమారులు మరి తమ సహోదరి దీనాకు జరిగిన దాని పట్ల పగ తీర్చుకొని చాలా మందిని చంపేసినారు. అయితే యాకోబు ఎంతో ఆందోళనలో, భయంలో ఉన్నాడు. ఈ ప్రాంతం వాళ్ళు నన్ను ఏమైనా చేస్తారా, నాకేమన్నా ఇబ్బంది అవుతుందా, నా ప్రాణాన్ని నా పిల్లల ప్రాణాన్ని తీసేస్తారా అని భయపడుతున్నప్పుడు దేవుడు యాకోబుకు ప్రత్యక్షమై, యాకోబు నీవు భయపడకు, నీవు బయలుదేరి వెళ్ళు, నీకు ప్రత్యక్షమై నీకు దర్శనమిచ్చిన ఆ బేతేలు దేవుడను నేనే, నీవు తిరిగి ఆ బేతేలు ప్రాంతానికి వెళ్ళు, అక్కడ బలిపీఠం కట్టు, నీ అన్నయ్య ఏశావు దగ్గర నుంచి నువ్వు పారిపోయినావు కదా, ఆ మార్గ మధ్యంలో ఉంది కదా బేతేలు, ఆ ప్రాంతానికి వెళ్ళు, నీవు నూనె పోసి అభిషేకించిన ఆ రాయి దగ్గరికి వెళ్ళని దేవుడు దర్శనమిచ్చి యాకోబుతో మాట్లాడినాడు. ఆమేన్. బేతేలు అనగా హౌస్ ఆఫ్ గాడ్, దేవుని మందిరము. మరి యాకోబు మరి తన ప్రజల్ని సిద్ధపాటు చేసినాడు. వారందరికీ చెప్పినాడు, అయ్యా మీరందరూ సిద్ధపడండి, మీ దగ్గర ఉన్న అన్య దేవతలన్నీ పడేసి మిమ్మల్ని మీరు శుద్ధీకరించుకొని ప్రయాణం చేయండి, మనం బేతేలు వెళ్ళాలి, దేవుని మందిరానికి వెళ్ళాలి, నా మొక్కుబడులు నేను తీర్చుకోవాలి, దేవునికి సాక్షిగా నేను ఉండాలి, నా బలిపీఠాన్ని నేను కట్టి ప్రార్థన చేసుకోవాలని దేవుని కోసం ఒక బలిపీఠం కట్టడానికి అక్కడికి వెళ్ళినాడు. బలిపీఠం కట్టినాడు, దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. మరి పద్దనరాము నుండి ఒక ఆయన వస్తా ఉన్నప్పుడు ఆ ప్రాంతంలో దేవుడు రెండవసారి ప్రత్యక్షమై యాకోబును ఆశీర్వదించినాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న నిన్ను కూడా దేవుడు దీవించి ఆశీర్వదించి అనేకులకు ఆశీర్వాదకరంగా నీ జీవితాన్ని ఉంచును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, యాకోబును రెండవ మారు దీవించినట్లు ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దీవించి ఆశీర్వదించండి. మంచి ఆరోగ్యము, ఐశ్వర్యము, దీవెన నీ కాపుదల మా అందరికీ ఉంచమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.
Amen. God bless you. నేను Pastor Elisha Abraham. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు ఈ యొక్క వాగ్దానము వీడియో మీకు వస్తూ ఉంటుంది. ప్రతిరోజు వచ్చే వీడియోని మీరు చూడండి. ఇతరులకు కూడా ఒక టెన్ మెంబర్స్ కన్నా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఏమన్నా ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను మీకోసము ప్రార్థన చేస్తాను. మరి ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో కూడా ప్రార్థన జరుగుతుంది. మరి మీరు కూడా అందులో జాయిన్ అయ్యి మరి ఆ లైవ్లో వాక్యం వినొచ్చు. నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ఆ కాన్ఫరెన్స్లో కూడా ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, మళ్ళీ రాత్రి తొమ్మిది గంటలకు టూ టైమ్స్ ఉంది. మీరు అందులో జాయిన్ అవ్వచ్చు. వివరాలకై నాకు ఫోన్ చేయండి, నేను మీకు తెలియజేస్తాను. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి double eight zero one eight double two triple seven ఈ నంబర్కి ఫోన్ చేసినట్లయితే నేను మీకోసం ప్రార్థన చేస్తాను. మరి కాన్ఫరెన్స్ వివరాలు కూడా మీరు కనుక్కోవచ్చు. మరి ప్రతిరోజు ఈ వీడియో మీకు వస్తూ ఉంది, ఇతరులకు మీరు షేర్ చేయండి. మళ్ళీ తిరిగి రేపు ఉదయం కొత్త వీడియోతో కలుసుకుందాము. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్. God bless you.